కే సముద్రం పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలోను సొసైటీ కార్యదర్శి నీలం ఎల్లయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు ఈ సొసైటీకి ఇన్ఛార్జ్ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. మీరు మన రబీ సీజన్లో ఎన్ని వడ్ల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు సార్?
ఇక్కడ కేసముద్రం మండల పరిధిలో సార్, కేసముద్రం నేను గుర్తు కలిసి 7 సెంటర్లు ఓపెన్ జరిగినాయి సార్.
సార్, మీరు ఈ 7 సెంటర్లలో ఎలాంటి సదుపాయాలు కల్పించారు సార్ మీరు?
సెంటర్ల సదుపాయాలు సార్, వాటరు, సలువ పందిరి, రైతులకు కరెంటు సౌకర్యం, బాత్రూమ్ సౌకర్యాలు కల్పించింది సార్.
సార్, ఎండ వేడి అధిక వేడి ఉంది కాబట్టి మీరు ఏమైనా ORS ప్యాకెట్లు అవైలబుల్ ఉంచారా సార్?
సార్, లాస్ట్ ఫర్దర్ ఎండలు ముదిరానికి ORS ప్యాకెట్లు ఇవ్వన్నారు, కానీ అందుబాటులో లేకపోయి వేయలేకపోయినా సార్. వాటర్ కొంచెం కూల్ వాటర్ తెచ్చి వాళ్ళకు రైతులకు సహకరించడం జరిగింది సార్.
సార్, మీరు ఈ కొనుగోలు కేంద్రాల్లో 7 సెంటర్లో ఏ ఏ ధాన్య సేకరణ చేపట్టారు?
ధాన్యము 1000 పదులు, మళ్ళీ సన్న రకానికి సంబంధించిన వివిధ రకాల ధాన్యం కూడా సేకరించడం జరిగింది సార్.
మరి ఈ సన్న ధాన్యానికి మద్దతు ధర ఎంత, దొడ్డు ధాన్యానికి మద్దతు ధర ఎంత?
సన్న ధాన్యానికి 2320 సార్, దొడ్డు ధాన్యానికి 2300 సార్.
మరి అంటే ఈ ధాన్యం సేకరణలో మీరు అంటే గోనె సంచుల కొరత ఉందంటున్నారు.
సార్,
మరి గోనె సంచుల కొరత మరి ఎట్లా అధిగమించారు మీరు?
గోనె సంచుల కొరత డిఎంసీ సప్లైలు ఎప్పుడు మనకు అవసరం పడినప్పుడు ఫోన్ ద్వారా తెలియజేస్తే వాళ్ళు ఎప్పుడప్పుడు సహకరించడం జరిగింది సార్. మంచిగా జరిగింది సార్ సంచుల విషయంలో
సార్, రైతులు మా దృష్టికి ఒక ప్రధానమైన సమస్య తీసుకొచ్చారు.
సార్.
రైతులు అంటే ఇక్కడ అంటే కొనుగోలు కేంద్రంలో అమాలీ సమస్య ఉందంటారు, అమాలీ సమస్య ఉంటే లారీల సమస్య ఉందంటారు, లారీల సమస్య ఉంటే మిల్లర్లు సకాలంలో ధాన్యాన్ని దిగుమతి చేసుకోలేదనేది అంటున్నారు సార్. మరి ఈ సమస్యను ఎట్లా పరిష్కరించారు, మీరు ఎట్లా రెక్టిఫై చేసుకుని ముందుకు పోయారు సార్ మీరు?
సార్, అమాలి సమస్యలు అంటే ఏం లేవు సార్. ఒక్కొక్కడ కన్నా ఏర్పడితే ఒక్కొక్క తరలించి వాళ్ళని అక్కడ సమస్యను తీర్చుకోవడం జరిగింది సార్. ఇక లారీల సమస్య అంటే వచ్చింది సార్. సార్, అధిక ధాన్యంతో రావడం వల్ల, అధిక కాంటాలు రావడం వల్ల లారీలు పక్క మిల్లర్ సార్ పోయి 2-3 రోజుల టైం తోటి అన్లోడ్ జరిగింది. అది జరగడం వల్ల కూడా తేడా వచ్చింది సార్. అట్లా తేడా వచ్చింది సార్.
సార్, మీకు కొనుగోలు కేంద్రాలు సకాలంలో ఓపెన్ చేయడం వల్ల పచ్చిధాన్యాన్ని రైతులు వారి చేలల్లో కళ్ళల్లో అమ్ముకున్నారు సార్. ఆ ధాన్యాన్ని దళారులు, మధ్య దళారులు ఇతర రాష్ట్రాలకు ఇతర మిల్లులు తరలించారు. అదే ధాన్యాన్ని వాళ్ళ మార్కెట్ సెంటర్లలో అమ్మినారు అంటున్నారు సార్. మరి వీటిపై పర్యవేక్షణ ఎలా ఉంది సార్ మీ సొసైటీలో?
సార్, అసొంటిది అయితే ఏం రాలేదు సార్, కంప్లైంట్ రాలేదు. రైతులకు కూడా ఎప్పటికప్పుడు రోజు రోజుకు కొద్దిగా మార్నింగ్ పోయి ఈవినింగ్ దాకా వారితో చర్చించడం జరిగింది. చర్చించి వాళ్ళ యొక్క బాధల సహకారాలు తెలుసుకోవడం జరిగింది సార్. అసొంటి అయితే ఏం లేదు సార్. పచ్చి ధాన్యం అనేది మనకాడ కేశవరం మండలం లేదు. ఆ రైతులు ఫస్ట్ ఆరబోసుకుని తెచ్చి కళ్ళాలో పోసుకున్నారు సార్. పోసుకునే దాన్ని అంచెలంచెలుగా కాంటాలు పెట్టి తరలించడం జరిగింది సార్.
సార్, మీకు ఏఎంసీ నుంచి మీకు తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ, టార్పాలిన్లు కానీ మీకు సకాలంలో అందించారా? మీకు ఏమైనా సమస్య ఏర్పడ్డదా?
అన్నీ అందించింది సార్ వాళ్ళు. టార్బల్స్, వేవింగ్ మిషన్లు, మ్యాచర్ మిషన్లు, మనకు ఏది కావాలంటే టార్బల్స్ ఎక్కువ కావాలంటే కూడా మళ్ళీ అక్కడికి పోతే వాళ్ళు మీకు ఎన్ని కావాలని వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది సార్.
సార్, ఏవో ఆధ్వర్యంలో, కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ వేశారా? కమిటీ నియమం ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానాన్ని ప్రవేశపెట్టారా?
పెట్టాము సార్. వాళ్ళు కార్యదర్శి మన ఏఈఓ గారు వచ్చి మ్యాచర్ చూసినాక వాళ్ళు శుభ్రం చేసినా లేదా అని చూసినాకనే వాళ్ళు టోకెన్ ఇవ్వడం జరిగింది సార్. అదే టోకెన్ విధానంగానే కాంటాలు కూడా పూర్తి చేయడం జరిగింది సార్.
సార్, ఈ మిల్లర్ల నుంచి రైతులకు సమస్యలు ఎదురైనాయి అంటున్నారు సార్. రైతుల ధాన్యాన్ని అంటే అక్కడ తేమ శాతం, పొల్లు శాతం, మట్టి పిల్లలు ఉన్నాయని ఆ చేత ఆ సాకుతోటి బస్తాకు 2, 3, 4 కేజీలు కట్ చేశారట సార్. మరి ఈ సమస్యను మీరు పాలక మండలిలో చర్చించి అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా
తాళ్ళు గిట్ల ఏం లేకుంటేనే పట్టిస్తున్నాం సార్. అప్పుడేం రాలేదు సార్. లాస్ట్ విడతలో వర్షం పడ్డదని తేమ శాతం ఇట్లా పెరిగిందని కొంచెం చిన్న చిన్న వచ్చింది సార్ ఆలోచన. అదే రైతులను మూమెంట్ చేసి కొంచెం మొలకలు ఎత్తడం కూడా వచ్చింది సార్.
సార్?
మొలకలు ఎత్తిన మిల్లలు అంటే వాళ్ళు కొంచెం కొద్ది గొప్ప కటింగ్తో దించుకోవడం జరిగింది సార్.
మరి ఇది అమాలి ఛార్జీలు భిన్నంగా వసూలు చేసినారు అని అంటున్నారు రైతులు.
హమాలి ఛార్జెస్ రైతు నుండి వీళ్ళు రైతు నుండి హమాలీలే వసూలు చేసుకుంటారు సార్. వేరే వాళ్ళకి సంబంధాలు లేదు సార్. ఇక్కడ
సార్, మీరు మీ రైతు ధాన్యాన్ని ఎంత తూకం ఎంత వేశారు, బస్తా ఖరీదు ఎంత తీశారు?
సార్ 41 కిలో వేసినాం సార్. 41 కిలోలో బస్తా ఖరీదు కూడా అన్నీ మొత్తం టోటల్ సార్. మన ఎండలు అధిక శాతంలో ఉండడం 100-200 పాయింట్లు తగ్గినా కానీ అక్కడికి సమానత్వాన్ని అని ఆ ఉద్దేశపరంగా చెప్పడం జరిగింది సార్. చెప్తే అట్లా చేసి రైతులు కూడా సాల్వ్ అయ్యారు సార్.
సార్, మీ ధాన్యం ఇప్పటి వరకు మీ 7 సెంటర్లలో ఎంత ధాన్యాన్ని మీరు సేకరణ జరిగింది అందాదా
2,37,000 బ్యాగ్స్ అంటే కొనుగోలు చేసిన పిఎస్ఎస్కే సంస్థ
మీకు కొనుగోలు చేసింది పిఎస్సిఎస్ సొసైటీ? మరి ఈ కొనుగోలు ప్రక్రియ ముగిసిన తర్వాత రైతులకు వారి అంటే రైతు ధాన్యం పైసలు ఎంత కాలంలో జమ చేస్తున్నారు మీరు?
సార్. సార్ ఫస్ట్ దఫలో ఫస్ట్ టైం 75% 3-4 రోజుల్లోనే క్లియర్ అయింది సార్. ఈ మధ్య కొంచెం ఓపీఎంఎస్ లేట్ అవడం వల్ల రైతులు సరైన పత్రాలు కొంచెం వెనుక ముందు అవడం వల్ల కొంచెం లేట్ అయింది సార్. ఇప్పుడు మళ్ళీ మిల్లులో కూడా ఆర్ఓ కెపాసిటీ కొంచెం అయిపోయింది సార్. అయిపోతే తరలించడం అవి ఇంకా ఆర్ఓ రాదు సార్. అవి కూడా వస్తే అది క్లియర్ అయిపోతుంది సార్. అది ఓపీఎంఎస్ లేట్ అయింది సార్.
ఇప్పుడు మరి ఆడికి సన్నధాన్యానికి 500 బోనస్ జమ అవుతుందా సార్?
మా ఇద్దరు ముగ్గురు రైతులైనా సార్ పడుతుందని మొన్న రైతు బంధువుని అవి వాటితో సహా పడుతుందని అంటున్నారు సార్. అంతా ఉనికి పడలేదు
సార్, మరి ఈ ధాన్య సేకరణ ఎంసీక్యూస్ నామ్స్ ప్రకారమే కొనుగోలు ప్రక్రియ జరిగిందా?
నాన్స్ ప్రకారం సార్.
నామ్స్ ప్రకారం జరిగింది సార్.
నాన్స్ ప్రకారం
మరి ఈ సొసైటీ పరిధిలో ఎంతమంది రైతు సభ్యత్వాలు కలిగి ఉన్నారు అందాజు?
1400 ఉంది సార్, 1400 వచ్చింది
సార్, మరి ఈ సొసైటీ పరిధిలో రైతు సభ్యత్వం పొందాలంటే ఎంత భూమి కలిగి ఉండాలి, ఎంత రుసుము చెల్లించాలి?
సార్. అవును సార్, ఉంది సార్. సభ్యత్వమైన వారికి 550 రూపాయలు చెల్లించడం జరిగింది సార్. అది పక్కా భూమి ఉన్నవారికి చెందుతుంది, భూమి లేని వారికి ఈ సొసైటీలో సభ్యత్వం ఉండదు సార్.
మరి ఈ సొసైటీ పరిధిలో రైతులకు ఎంత 2 లక్షల రుణమాఫీ ఎంతమంది జరిగింది అందాజ? 70% అయిందా సార్?
ఉందా 70% ఉంది సార్, 30% ఉంటుంది సార్ తప్పనిసరి సార్.
ఇంకా 30% కాలేదు సార్. కాని రైతులకు మీ సొసైటీలో ఉన్న పాలక మండలి ఆధ్వర్యంలో అంటే ఏమన్నా సమావేశం ఏర్పాటు చేసుకొని కాని రైతులకు ఏమైనా అంటే నిర్ణయం తీసుకున్నారా?
సార్
ఆ నిర్ణయాన్ని అధికారుల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా?
అది తీసుకున్నా సార్. మేము ఏమంటే 70% కాగానే రైతులు, మిగతా రైతులే ఇంతమంది రైతులకు ఇంత అమౌంట్ మాకు సొసైటీకి రావాలి, రైతులకు ఉన్నది అంటే థర్డ్ విడత ఫైనల్ విడతలో ఇస్తానని గవర్నమెంట్ అనడం జరిగింది సార్. గవర్నమెంట్ కూడా ప్రతిపాదన పెట్టడం జరిగింది సార్.
సార్, ఈ సొసైటీ పరిధిలో ప్రధానంగా పంట ఏం పండిస్తున్నారు?
ప్రధానంగా అంటే ఎక్కువ ఇప్పటి వరకు చూస్తే మాత్రం మొత్తం వరి ధాన్యం ఉన్నది సార్.
మిగతా ప్రత్యామ్నాయ పంటలు ఏం వేస్తలేరా?
ప్రత్యామ్నాయ పంటలు ఈ మండలంలో తక్కువ ఉన్నాయి సార్. ఇంకా వేరే మండలంలో పోతే ప్యాడీని పత్తి కూడా అవపడుతుంది సార్.
ఓన్లీ ప్యాడీ. సార్, మరి ఈ రైతులు పండించిన
మేజ్ మొక్కజొన్నలు సార్, మేజ్
ధాన్యం నిల్వ చేసుకోవడానికి ఏమైనా గోడౌన్స్ నిర్మాణం జరిగిందా? నిర్మాణం జరిగితే ఎంత కెపాసిటీ మేర పనిచేస్తుంది?
సార్. 500 మెట్రిక్ టన్నుల గోదాం ఉన్నది సార్ మనకు. ఎన్సిడిస్ వాళ్ళు ఇచ్చిండ్రు. అది ఈ బిల్డింగ్ కూడా ఇప్పుడు ఆఫీస్ బిల్డింగ్ కూడా వారే వాళ్ళ ఆధ్వర్యంలో ఇచ్చిండ్రు. ఉన్నది సార్, పక్కకే ఉన్నది సార్. అది ఆఫీస్ పక్కకే ఉన్నది సార్. సౌకర్య ఫెసిలిటీ ఉన్నాయి సార్.
సార్, మీ కొనుగోలు కేంద్రాలు నడిచే టైంలో అంటే మీ పాలక మండలిలో డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ అందుబాటులో ఉన్నారా?
సార్
రైతులకు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చారు?
సార్ అయితే మా ప్రతి ఒక్క డైరెక్టర్కు పరిధిలో ఒకటి రెండు ఇద్దరు డైరెక్టర్ పరిధిలో ఒక ఉన్నది సార్ సెంటరు. ఆ రైతుల ద్వారా వాళ్ళకి తెలిస్తే వాళ్ళు సాల్వ్ చేసేసారు వచ్చి సార్. వాళ్ళకి కొంచెం వాళ్ళు రిస్క్ పెడతారు, వాళ్ళు కొంచెం ఇబ్బంది అంటే వర్షం వచ్చే అవకాశాలు ఉన్నప్పుడు కొంచెం రిస్క్ పడతారు. మీదకి వచ్చి మాది వాళ్ళు మాది వాళ్ళు అంటే కొంచెం ముందుండి చేయరంటే వాళ్ళు సలహా సూచనలు ఇచ్చేసారు అంతే.
సార్, ఈ పాలక మండలిలో ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు మీ సహకార సొసైటీ సిబ్బందికి సహకరిస్తున్నారా సార్?
ఇప్పటికి సహకరిస్తారు సార్. వాళ్ళకు మేము చెప్పింది అర్థం చేసుకుంటూ వాళ్ళు కూడా చెప్తే మేము సో ఇట్లా మేము చేయాలని కూడా ఒక ఆలోచన ఉంది సార్.
సార్, ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో రైతులకు రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ, సబ్సిడీ పరికరాలు కానీ మీరు ఏమేమి అందిస్తున్నారు?
సార్ సార్
రైతులకు ఎలాంటి సేవలు అందిస్తుంది ఈ సొసైటీ?
సార్ ఈ సొసైటీ ద్వారా ఎరువులు అందిస్తున్నారు సార్, విత్తనాలు, మళ్ళీ ఇప్పుడు గుళికలైన మరి అది వచ్చినాయి సార్. మొన్న కూడా అవి మన జీలకలను కూడా ఇచ్చేసిండు, ఇస్తున్నారు సార్. అది కూడా అవి ఫెసిలిటీకి అందుకుని ఉన్నాయి సార్.
రుణాలు ఏమైనా స్వల్పకాలిక రుణాలు, దీర్ఘకాలిక రుణాలు ఏంటి?
దీర్ఘకాలిక రుణాలు అంటే బ్యాంక్ వాళ్ళు ఇస్తున్నారు, కానీ మన స్వల్పకాలిక రుణాలు మాత్రం మన సొసైటీ ద్వారా అందించడం జరుగుతుంది సార్.
సార్, ఎంత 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 మేరకు ఇస్తున్నారు సార్?
సీజన్కి
ఎకరాకి ఎంత ఇస్తున్నారు?
ఎకరానికి 50,000 దాకా ఉంటుంది సార్.
50,000 వరకు.
50,000
సార్, ఇన్ టైంలో రైతు పేమెంట్ చేస్తే అతనికి సెంట్రల్ నుంచి అందే రిబేట్ 3% అందుతుందా
సార్. సార్ 3% బోనస్ సెంట్రల్ గవర్నమెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం కొంచెం చేస్తే మిగతా అమౌంట్ రైతుకు చెల్లిస్తుంది
సార్? మీరు రుణాలు అందించే టైంలో రైతులకు అకాల వర్షాలతోటి పంట నష్టం జరిగిపోతుంది, వారికి పెట్టుబడి అందే పరిస్థితులు కూడా ఏర్పడదు.
సార్.
అకాల వర్షం వర్షాల వల్ల రైతులకు 6 కాలాలు కష్టపడితే కన్నీరే మిగులుతుంది. వాళ్లకు ఇన్పుట్ సబ్సిడీ రావడం కానీ పంట నష్ట పరిహారం రావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ఆ బెనిఫిట్స్ ఏమైనా కానీ, ఏమైనా ఇన్సూరెన్స్ ఏమైనా అకాల ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే రైతులకు ఏమైనా ఇన్సూరెన్స్ ఈ సొసైటీ నుంచి ఇచ్చే రుణాలలో మీరు ఏమైనా సొసైటీ నుంచి రైతులకు ఎలాంటి ఇన్సూరెన్స్ సదుపాయం కల్పిస్తున్నారు?
ఉన్నాయి సార్ మనకు సొసైటీకి. ఇందులో మనకు లోన్ పొందిన వారికి 1,00,000 రూపాయల బీమా సౌకర్యం ఉన్నది సార్. ఇది ప్రమాదవశాత్తు జరుగుతుంది. అది కూడా
మరి పంట నష్టపోతే
పంట నష్టపోయిన దానికి గవర్నమెంట్ వాళ్ళ ద్వారా వెళ్తుంది సార్.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ముందే ఇన్సూరెన్స్ చేయించుకుంటారు సార్ పంటకు.
ఉన్నాయి సార్, ఇన్సూరెన్స్ చేయించాలి, వాళ్ళకు చేయించుకోవాలి, వాళ్ళు
మీరు రుణం ఇచ్చేటప్పుడు మీరు రైతులకు అవగాహన కల్పించాలి కదా సార్, కల్పించి
కల్పిస్తున్నాం సార్. మీరు చేయించుకోరు, చేయించుకుంటే ఇట్లా పంట నష్ట పరిహారం వస్తానని ఏఓ వారు ఏఓ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా మోటివేషన్ చేయడం జరుగుతుంది సార్. అట్లా కూడా చేయించింది
సార్. ఒకే పంట వేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది.
సార్.
భూసారం తగ్గిపోవడం వల్ల పెస్టిసైడ్ ఎక్కువ వినియోగిస్తున్నారు. ఆ పెస్టిసైడ్ ఎక్కువ వినియోగించడం వల్ల అనారోగ్యాలకు గురవుతున్నారు ప్రజలు.
వాడుతుంది సార్.
ఆ పెస్టిసైడ్ తగ్గించడానికి కృత్రిమ ఎరువులు పెంపొందించడానికి సబ్సిడీ ఎరువులు ఏమన్నా మీరు ఇస్తున్నారా? ఇస్తే రైతులకు ఎలాంటి అవగాహన ఉంది? రైతులు ఎలాంటి చైతన్యం తీసుకొస్తున్నారు?
సబ్సిడీ ఎరువులు అంటే ఇంతవరకు ఏమి ఇచ్చింది సార్, ఈ మధ్యనే వచ్చిన మొన్న ఒక సంస్థ వాళ్ళు వచ్చిండ్రు, ఈ సంస్థ వారికి ఇట్లా సబ్సిడీ మేము ఇస్తున్నాం అని చెప్పడం జరిగింది సార్. వాళ్ళు మేము కూడా మాట్లాడడం జరిగింది సార్. ఈ మధ్య పంపిస్తున్నారు వాళ్ళు షాంపిల్ కొన్ని పంపించినాక వాటిని రైతులకు మోటివేషన్ చేసి వారికి అందుబాటులో ఉండేటట్టుగా చేద్దామని మేము మా కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, డైరెక్టర్ కూడా పరిధిలో మాట్లాడుకోవడం జరిగింది సార్.
ఎల్టీ లోన్లు ఇస్తున్నారా సార్ ఏమైనా దీర్ఘకాలిక లోన్?
ఎల్టీల్లో దీర్ఘకాలిక లోన్ బ్యాంకింగ్ ఇస్తాను సార్ ఇప్పుడు.
సార్ పాడి పరిశ్రమ తగ్గిపోయింది, పశు పోషణ తగ్గిపోతుంది. వీటిని పెంపొందించడానికి రైతులను పాడి పరిశ్రమ వైపు, పౌల్ట్రీ వైపు, మేకల గొర్రెల వైపు, బర్రెల వైపు మళ్ళడానికి ఏమన్నా మీరు ప్రోత్సాహకాలు సొసైటీ అందిస్తుందా?
అవి ఫెసిలిటీలు మనకు లేవు సార్. బ్యాంకింగ్ కొన్ని లాంగ్ టర్మ్ సామాన్ మార్ట్గేజ్లోని వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది సార్. వారి ద్వారా వాళ్ళకి నడుస్తుంది. అంతకుముందు కాలం ఉండే సార్, ఇప్పుడు సొసైటీకి ఇస్తలేరు అవి
మరి మీకు అంటే ఇటీవల కేంద్ర ప్రభుత్వము 2020లో ఒక లేఖ రాసింది అన్ని సహకార సొసైటీలకు.
సార్.
సహకార సొసైటీల విస్తరణ జరగాలి, వాటిని
ఎఫ్ఏలు కాదు సార్.
ఎఫ్ఓలుగా విస్తరణ జరగాలంటే ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ అనేది సంస్థలను అంటే విస్తరించాలనేది ప్రతిపాదన పెట్టింది. వాటికి అనుగుణంగా ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ 311 రిలీజ్ చేసింది.
సార్
మరి మన ఈ కేసముద్రం సొసైటీ పరిధిలో ఏమైనా విస్తరణ జరిగే అవకాశం ఉందా?
అది మేము పెట్టినాం సార్, ఇక్కడ కేసముద్రం నుంచి పెట్టాం కానీ మాకు రాలేదు సార్. సెకండ్ విడతలో ఇస్తానన్నారు. మీ ట్రైనింగ్ కూడా హన్మకొండలో ట్రైనింగ్ కూడా పెట్టింది ఎఫ్ఓలుగా పెట్టిస్తే మేము డైరెక్టర్స్ చైర్మన్ గారు మేము కూడా వెళ్ళడం జరిగింది సార్. వెళ్తే విన్నాం. మరి సెకండ్ మీటర్లు పెడతారంటే మేము అట్లనే ఉన్నాం సార్.
కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ, రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ, నాబార్డు గ్రాంట్ కానీ మీ సొసైటీ బలోపేతాలకు ఎలాంటి నిధులు అవకాశాలు కల్పిస్తున్నాయి?
కల్పిస్తుంది సార్. కల్పించినే ఇప్పుడు బిల్డింగ్స్ కానీ ఇవి కానీ మేము చేసుకుంటున్నాం సార్.
సార్, ఇటు 44 జీవో ప్రకారం, ఇటీవల 82 జీవో ప్రకారం సహకార సిబ్బందికి, సహకార సొసైటీలో ఉన్న సిబ్బందికి జీతభత్యాలు అందుతున్నాయి సార్ ఆ జీవో ప్రకారం?
సార్ అందుతున్నా సార్. ఇప్పుడు ఈ ప్యాడీ కమిషన్ ఉండటం వల్ల ప్రతి నెల నెల పొందగలుగుతున్నాం సార్. అది కూడా
సార్, అదే రాష్ట్ర సహకార సొసైటీ రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ 44 జీవో విడుదల చేశారు సార్. దాని ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే సొసైటీలో సీఓలుగా పనిచేస్తున్నారో 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, 5 ఏళ్ళు అట్లా పనిచేస్తున్నారు, దీర్ఘకాలికంగా పనిచేయడం వల్ల అక్కడ సొసైటీలో నష్టపరిచారు, ఆర్థికంగా వెనకకు నెట్టారన్న ఉద్దేశంతో బదిలీలు చేపట్టారు సార్.
సార్. సార్
ఈ బదిలీలను మీరు స్వాగతిస్తున్నారా
అయితే మంచిదే సార్. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క చేయకుండా మార్పిడి జరిగితే కొంచెం మనకు కూడా తిరిగినట్టు చేసినట్టు ఉంటుందని మా భావన సార్.
సార్? ఫైనల్గా మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో మీరు ఎలాంటి అంటే విత్తనాలు కానీ, ఎరువులు కానీ, సబ్సిడీ రుణాల, ఈ విత్తనాల సబ్సిడీ ఎరువులతో పాటు రుణాలు, ఎరువులను ఎలా అందిస్తుంది?
సార్
రైతులకు ఎలాంటి మీరు అవకాశాలు కల్పిస్తుంది society?
Sir season వచ్చేసరికి మనకు ఫర్టిలైజర్ వస్తుంది సార్. వాళ్ళు యూరియా అనేది అధికంగా ఉంటుంది సార్. అవి సాగు చేస్తున్నాం సార్ రైతులు సార్.
Okay sir, thank you sir. చూస్తున్నామండి మీ తెలుగు టీవీ.
నమస్తే సార్.